శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల నందు డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ PVJ Ramarao ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
So this is Ramarao, District Education Officer, S P S R Nellore.
నేటి సమాజంలో విద్యార్థిని విద్యార్థులకు నైతిక విలువలతో పాటు క్రమశిక్షణతో కూడిన విద్య ఎంతో అవసరమని, సమాజ శ్రేయస్సు కోసం భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రతి పాఠశాలలో నెలకొల్పుతున్నట్టు డిఈఓ రామారావు తెలిపారు.
I am talking about the Bharat Scout and Guides. So ఈరోజు మనకి నెల్లూరు జిల్లాలో సుమారుగా మూడు వందల హై స్కూల్స్ పనిచేస్తున్నాయి. మరి నేను డిఈఓ నెల్లూరుగా వచ్చిన తర్వాత నుంచి ఎస్పెషల్లీ మనం రెండు మీటింగులు భారత్ స్కౌట్ అండ్ గైడ్స్ని నెల్లూరు జిల్లాలో ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేయాలి అన్న ఉద్దేశంతో మనము సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పటికి వరకు ఈ రెండు సమావేశాల్లో కూడా ఒక ముప్పై మంది ముప్పై రెండు మంది ఈ కమిటీ మెంబర్స్తో భారత్ స్కౌట్ అండ్ గైడ్స్ సంబంధించి ఒక ఆర్గనైజేషన్ని, ఒక టీంని తయారు చేయడం జరిగింది. సో ఈ మూడు వందల పాఠశాలలో ప్రతి ఒక్క పాఠశాలలో కూడా భారత్ స్కౌట్ అండ్ గైడ్స్ని అనేది స్థాపించాలి అనేది ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో మనము ఇప్పుడైతే నేనున్నాను. ఈ దీనికి కారణం ఏంటంటే భారత్ స్కౌట్ అండ్ గైడ్స్ ద్వారా ప్రతి ఒక్క పాఠశాలలో ఈ స్కౌట్ యూనిట్స్ని కనుక మనం స్థాపించి తద్వారా పిల్లల్ని ఈ స్కౌట్కు సంబంధించిన యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయిస్తే పిల్లల్లో మనము ఏదైతే ఆశిస్తున్నామో కేవలము చదువు ఉద్యోగము కాకుండా సేవాభావ తత్పరత, సర్వీస్ మోటో అనేది పిల్లల్లో అది క్రియేట్ అవుతుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఉన్న యూత్లో చాలా వరకు కూడా మనము ఈ ఈ సర్వీస్ యాక్టివిటీ అనేది లేక యువత ఆల్మోస్ట్ ఆల్ నిర్వీర్యమైపోతుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళల్లో ఇలాంటి యాక్టివిటీస్ లేక, సోషల్ యాక్టివిటీస్ లేక మరి రకరకాలుగా అన్వాంటెడ్ హ్యాబిచువల్ డెవలప్ కూడా అవటం జరుగుతుంది. ఎందుకనంటే మనకి ఈ మోరల్ వాల్యూస్ అనేది మనం ఈ స్కౌట్ అండ్ గైడ్స్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో ఆటోమేటిక్గా ఒక క్వాలిటీ సిటిజన్ తయారవుతారు. వాళ్ళలో ఒక మంచి డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది, మంచి సిటిజన్గా తయారవుతారు, సొసైటీకి ఉపయోగపడతారు. సో దీనిలో ఎక్కడ మీరు వెతికి చూసినా కానీ స్కౌట్ అండ్ గైడ్స్లో ఉన్న విద్యార్థి ఎక్కడ కూడా ఒక అన్వాంటెడ్ సిచ్యువేషన్ కానీ ఒక సోషల్ ఎలిమెంట్గా కానీ తయారైన సందర్భం ఏ ఒక్కటి కూడా కనబడదు. ఎందుకనంటే ఆ బ్లడ్లోనే అలాంటిది ఇంజెక్ట్ అవుతూ ఉంటుంది. ఆ సోషల్ యాక్టివిటీ, సహాయం చేయాలి, సొసైటీకి సహాయం చేయాలి, అవసరమైనంత మేర మన సర్వీసెస్ మరి మనుషులకు ఉపయోగపడాలి, సొసైటీకి ఉపయోగపడాలి అనేది ఉంటుంది. వాల్యూస్ డెవలప్ అవుతాయి, డిసిప్లిన్ డెవలప్ అవుతాయి, ఒక మంచి దేశభక్తుడిగా ఎస్పెషల్లీ తయారవుతాడు. అందరికీ సహాయ సహకారాలు అందించే మనిషిగా, ఒక మంచి ఉన్నత విలువలు కలిగిన వ్యక్తిగా భారతదేశంలో ఒక భారతీయ పౌరుడిగా తయారవుతాడు. సో నేను అందుకోసమనే ఉన్న మూడు వందల పాఠశాలలో మస్ట్ అండ్ షుడ్గా హెడ్ మాస్టర్లని ఇన్సిస్ట్ చేసి మూడు వందల పాఠశాలలో కనీసం ఒక్క scout unit, guide guide unit కూడా అయినా మనము డెవలప్ చేయాలని అందరి చేత రిజిస్టర్ చేయించే కార్యక్రమము ఈరోజు చేస్తున్నాను. అతి త్వరలో మూడు వందల పాఠశాలల్లో కూడా రిజిస్ట్రేషన్, జిల్లాలో ఉన్న మూడు వందల పాఠశాలల్లో కూడా అందరినీ రిజిస్ట్రేషన్ చేయించి, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ ఉన్న టీచర్స్లో ఒక యాక్టివ్ టీచర్ని ఈ స్కౌట్ గైడ్గా మనము నిర్ణయించి, తద్వారా వాళ్ళకి మళ్ళీ ఒక వారం రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఒక యూనిట్ మనం మ్యాక్సిమం ఒక యూనిట్ ఉండటానికి స్కౌట్కి కానీ గైడ్కి కానీ ముప్పై రెండు మంది పిల్లలతో కనీసం పదహారు పైన ముప్పై రెండు లోపు ఒక యూనిట్ తయారు చేయించి వాళ్ళల్లో తద్వారా మిగతా పిల్లల్లో కూడా వాళ్ళని చూసి నేర్చుకుని మేము కూడా ఈ స్కౌట్లో చేరుతాం, గైడ్లో చేరుతాం.
జిల్లాలో ఉన్న మూడు వందల పాఠ
ఎందుకంటే నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ ఈరోజు మనము ఒక స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన అకాడమిక్ ఇయర్లో చేస్తున్నాం. ఈ యాక్టివిటీస్లో ఎక్కువ సోషల్ యాక్టివిటీస్ కూడా చాలా ఉంటున్నాయి. సో వీళ్ళ ద్వారా మిగతా పిల్లల్లో మోటివేషన్ అనేది, ఇన్స్పిరేషన్ అనేది జరుగుతుంది. సో ఆ విధంగా స్కౌట్ అండ్ గైడ్స్ మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేసి అన్ని పాఠశాలల్లో స్కౌట్ అండ్ గైడ్స్ ఎస్టాబ్లిష్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు నేనైతే ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఉన్నాను.
సార్, మరి ప్రైవేట్ స్కూల్స్ పరిస్థితి సార్, ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఇంప్లిమెంట్ చేస్తారా? వారు విద్యకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు, క్రీడలు కానీ ఇట్లాగా ఎన్సీసీ కానీ తర్వాత భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ లేదు. ప్రైవేట్ స్కూల్స్ మీద కూడా ఇటువంటి నిర్ణయాలు ఉంటాయా?
సో మొత్తం టోటల్గా స్కూల్ ఎడ్యుకేషన్లో మనకి మా అండర్లో ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో, అంటే జిల్లా పరిషత్ government institutions direct under the control of the D E O. So మేము ఏమైతే మా అండర్లో ఉన్నాయో, ముందర ఈ మూడు వందల పాఠశాలల్లో ముందర రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత, అట్లాగే వాలంటీర్గా దాదాపుగా మూడు వందల ప్రైవేట్ పాఠశాలలు కూడా ఈరోజు ఉన్నాయి. వాళ్ళలో వాలంటీర్గా దీనిలో కూడా నేను మొన్న చూస్తే, సార్, మా ప్రైవేట్ పాఠశాల, even though we are the private education institution, మా స్కూల్లో కూడా ఈ స్కౌట్ అండ్ గైడ్స్ మేము ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పిన ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన పాఠశాలలు కూడా ఉన్నాయి. కాకపోతే ఆ, మనం అనుకున్నట్టుగా కంపేర్ టు గవర్నమెంట్ సెక్టార్ ఈ ప్రైవేట్ సెక్టార్లో ఈ మార్కులు, ర్యాంకుల మీదే ఫోకస్ అనేది అందరికీ తెలుసు. దానికి కారణం ఏంటంటే, ప్రైవేట్ సెక్టార్లో చదివిస్తున్న పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క మోటో కూడా దాదాపుగా నైంటీ పర్సెంట్ అదే ఉంటుంది. మా పిల్లవాడికి హయ్యెస్ట్ మార్కులు రావాలి, హయ్యెస్ట్ పర్సంటేజ్ రావాలి, మంచి మంచి ర్యాంకులు రావాలి, దీని మీదే ఉంటుంది. కానీ పిల్లల్లో all round development, ethics, moral values, so holistic development, so comprehensive knowledge అందించి పిల్లవాడి రేపొద్దున ఒక ఆ, ఉత్తమ భారతీయుడిగా, ఒక క్వాలిటీ సిటిజన్ ఆఫ్ ఇండియాగా తయారు చేయాలని తల్లిదండ్రులు ఈరోజు ఆ రకమైనటువంటి మైండ్ సెట్తో, యాటిట్యూడ్తో ఉండట్లేదు. సో మీ ద్వారా నేను తల్లిదండ్రులకి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పిల్లల్లో మల్టిపుల్ టాలెంట్స్ అనేది మనము డెవలప్ చేయాలి. ఆ మల్టిపుల్ టాలెంట్స్ డెవలప్ చేసే క్రమంలో ఈ స్కౌట్ అండ్ గైడ్స్ అనేది ఎక్కువ ప్రాముఖ్యత గల అంశం. ఆ, సో అలాంటి వాటిల్లో మీరు పిల్లల్ని జాయిన్ చేసిన స్కూల్స్లో స్కౌట్ అండ్ గైడ్స్ ఎస్టాబ్లిష్ చేయండి, మా పిల్లవాడిని దానిలో చేర్పించండి అని చెప్పినందువలన కేవలము పిల్లల్లో చదువు మాత్రమే కాకుండా రేపొద్దున ఆ పిల్లవాడిలో మంచి డిసిప్లైన్, మంచి మోరల్ వాల్యూస్, మంచి ఎథిక్స్, అట్లాగే ఒక మంచి సిటిజన్, ఒక ఆ, భారతదేశానికి ఈ సేవా తత్పరత కలిగిన ఆ, మంచి దేశభక్తుణ్ణి తయారు చేసే అవకాశము ఇలాంటి ఆర్గనైజేషన్స్ ద్వారా.